Sisters, brothers, praise Lord. ఒక మగవాడు ఆడదాని టార్చర్ భరించలేక ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తున్నాడండి. నిజంగా చెప్తున్నాను, ఇలాంటివి చూస్తూ ఉంటే చిన్న చిన్న విషయాలకి లైఫ్ అంతా పాడు చేసుకుంటూ ఉన్నారు. ఎప్పుడు చనిపోతామో అనేది తెలియదు, కానీ మనకు ఉన్నది చిన్న జీవితం, బ్రతకడానికి సమయము లేదు. కానీ ఆ కొద్ది సమయంలో లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకొని బాధ, టార్చరు పెడుతున్నారు, టార్చర్ అనుభవిస్తూ ఉన్నారు. ఎందుకు? కానీ నేను ఒక్క విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. మీ లైఫ్లో ఉన్నవాళ్ళు మీరు ఏం చేసినా కానీ, మీరు వాళ్ళని ఎలా ట్రీట్ చేసినా కానీ, వాళ్ళు మిమ్మల్ని భరిస్తూ ఉన్నారు కదా అని చెప్పి ఇంకా ఇంకా తొక్కాలి అని అసలు చూడండి, మీకు వాళ్ళ విలువ తెలియాలి అంటే, వాళ్ళ గొప్పతనం ఏంటో మీకు తెలియాలి అంటే, మీకు తెలిసిన ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి డైలీ వాళ్ళ ఆఫీస్లో ఒక 1 అవర్ కూర్చోండి. అక్కడికి వచ్చే కేసులు, ఆ కేసుల వల్ల బలి అవుతున్న క్లయింట్స్ని చూడండి. మీ లైఫ్లో మిమ్మల్ని భరిస్తున్న వాళ్ళ విలువేంటో తెలుస్తుంది, వాళ్ళ గొప్పతనం ఏంటో తెలుస్తుంది. బయట సిచ్యువేషన్స్ చాలా చాలా దారుణంగా ఉన్నాయండి, చాలా చాలా దారుణంగా ఉన్నాయి. ఒక విలువైంది మన దగ్గర ఉంది అంటే దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ విలువైంది మన చెయ్యి జారి బయటకు వెళ్ళిపోయింది అంటే, విలువైంది ఎవరి చేతిలో ఉన్నా అది విలువైంది, దానికి ఏ నష్టము లేదు. విలువ తెలియని వాళ్ళకు కోసము మీ విలువ అయిన దానిని చెయ్యి జారి వెళ్ళిపోయే వరకు తెచ్చుకుంటున్నారు. మీరు తెచ్చుకుంటున్నారు, చేయి జారి వెళ్ళిపోయే వరకు తెచ్చుకుంటున్నారు. మీరు చాలా చాలా మూర్ఖులు అవుతారు. అలా తెచ్చుకునేలా ఉంటే మీరు చాలా చాలా మూర్ఖులు అవుతారు. సో విలువలు అయినవి మీ దగ్గర ఉన్నప్పుడే జాగ్రత్తగా కాపాడుకోండి. కానీ నేను పదే పదే చెప్పేది ఏంటి అంటే వ్యక్తిగత ప్రార్థన. ఏ ప్రాబ్లమ్స్, ఏ చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా వ్యక్తిగత ప్రార్థన చెయ్యాలి. మోకరించండి, మోకరించి కన్నీటితో ప్రార్థించండి. ప్రాబ్లమ్సే ఉండవు అసలు. దేవుడు సాల్వ్ చేస్తారు, సంతోషాన్ని ఇస్తారు, హృదయాన్ని ధైర్యపరుస్తారు. మీరు ప్రార్థన చేయండి. ఎప్పుడు కూడా మీ హృదయంలో యేసయ్య ఉండాలి, వాక్యం ఉండాలి, దేవుడు చిత్తానుసారం నడవాలి, దేవుడు ప్రణాళిక కలిగి ఉండాలి ప్రతి విషయంలో. మీరు అలా చేస్తే అసలు ఎలాంటి ప్రాబ్లమ్సే రావు సిస్టర్స్, బ్రదర్స్. హల్లెలూయా.